Kshirabdi Dvadasi నాడున మా ఇంట్లో ఒక కళ్యాణం జరిగింది. అది ఎలా జరిగింది, ఏమేం పనులు చేశాం అన్న విషయాలు మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. హలో అండి, అందరూ బాగున్నారా? Welcome to Kaarunya Mom Diaries. ఈ ఆదివారం రోజు అనగా నవంబర్ రెండో తేదీన మా ఇంట్లో ఒక పెళ్లి వేడుక జరిగింది. అదెవరిదో తెలుసా? అదేనండి, తులసీదేవి ఇంకా దామోదర్ల కళ్యాణం. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మా ఇంట్లో ఈ కళ్యాణం చాలా హ్యాపీగా సందడిగా గడిచిపోయింది. చాలా బాగా జరుపుకున్నాం ఆ పండుగను ఆ దేవుడిది దయ వల్ల. కార్తీక మాసంలో వచ్చే చాలా రోజులకి చాలా విశిష్టత ఉంటుంది. అంటే మాసంలో ముప్పై రోజులు ఉంటాయి కదా, అలా ఈ ముప్పై రోజుల్లో చాలా వరకు మనకు తెలియని పండుగలు, తెలిసిన పండుగలు ఉంటాయి. దానిలో ముఖ్యంగా మనం జరుపుకునేది కార్తీక మాసంలో స్టార్టింగ్ లో వచ్చే భగినీహస్త భోజనం, దాని తర్వాత తులసి దామోదర్ల కళ్యాణం.
ఇంకా కార్తీక
పౌర్ణమి రోజు మీకు కార్తీక పౌర్ణమి రోజు అందరం దీపారాధన చేస్తామన్న విషయం తెలుసు. కానీ దానికంటే ముందు వచ్చే Kshirabdi Dvadasi రోజున మనం తులసీదేవి ఇంకా దామోదర్ల కళ్యాణం చేస్తాము అన్న విషయం చాలా మందికి తెలుసు. కానీ చాలా మంది వరకు ఈ పండుగను జరుపుకోరు. కానీ మేం ప్రతి సంవత్సరం ఈ పండుగను జరుపుకుంటాము. ఆ రోజు తులసీదేవికి అలాగే దామోదర్లిద్దరికి కళ్యాణం జరిపిస్తాము. దామోదరు అంటే ఉసిరి కొమ్మ ఉంటుంది కదా, ఆ ఉసిరి కొమ్మనే దామోదరుగా భావించి తులసీదేవికి జతగా పెట్టి వాళ్ళిద్దరికి వీలెంతగా పసుపు కుంకుమ అలాగే చీర కొత్త బట్టలు అలాంటివి పెట్టి కళ్యాణం జరిపిస్తాము. అలాగే పాలతో చేసిన ఏదైనా నైవేద్యాన్ని, అలాగే బెల్లంతో చేసిన ఏదైనా నైవేద్యాన్ని వాళ్లకు ప్రసాదంగా పెట్టి టెంకాయ కొట్టుకునేసి ఒక ఐదు మందికి కానీ లేదా ముగ్గురికి కానీ ముత్తైదులకి పసుపు కుంకుమ ఇస్తామన్నమాట. అలాగా మనం ఇంట్లో తులసి దామోదర కళ్యాణం జరుపుకోవచ్చు. ఇలా జరుపుకుంటే ఆ ఇల్లు చాలా హ్యాపీగాను అలాగే సంతోషంగా ఉంటుంది అని పెద్దలు అంటారండి. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మా ఇంట్లో ఈ క్షీరాబ్ది ద్వాదశిని జరుపుకున్నాము. ముందుగా ఇల్లు వాకిలి అన్ని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఎక్కడైతే తులసి దామోదర కళ్యాణం చేయాలి అనుకుంటున్నామో ఆ ఆ ప్లేస్లో నీట్గా పసుపుతో అలికేసేయాలి. అలికిన తర్వాత ఇలా ముగ్గు పిండి లేదా బియ్యం పిండి ఉంటుంది కదా, దాంతో అష్టదళ పద్మాల ముగ్గు వేసుకుంటారు. కొంతమంది శంకు చక్రాలు వేస్తారు, కొంతమంది గోవింద గోవిందనామాలు వేస్తారు. నేనైతే అష్టదళ పద్మాల ముగ్గు వేశాను, నాకు వచ్చినది. ఆ వేసుకున్న తర్వాత మనం తులసి మందిరాన్ని అలానే పెట్టుకొని దానికి పసుపు కుంకుమ అన్నీ రాసి దా ఆ మందిరాన్ని అందంగా అలంకరించుకున్న తర్వాత అమ్మవారికి కావలసిన గాజులు, పసుపు కుంకుమ ఇంకా పూలు అన్నీ వేసి, ఇంకా చీర కట్టేవాళ్ళు చీర కడతారు, లేదంటే పసుపు జాకెట్టు ఇంకా చీర గాజులు అన్నీ ముందర పెట్టేసి టెంకాయ కొట్టుకుంటారు. కానీ మేమైతేనా ఇలా మాకు నచ్చిన విధంగా తులసీదేవికి ఇలా చీర కట్టి అందంగా అలంకరించుకుంటామండి.
ఇలా చేయడం వలన మనకు కూడా స్పిరిచువాలిటీ పెరుగుతుంది. అలాగే మన జీవితంలో బిజీ బిజీగా లై వర్క్ ప్రెషరు అని తిరుగుతూ ఉంటాం కదా, అలా స్ట్రెస్ కూడా రిలీఫ్ అవుతుంది. దానివల్ల మనకు రిఫ్రెష్మెంట్ అనేది దొరుకుతుంది. ముఖ్యంగా ఈ కాలంలో వర్క్ ప్రెషర్ ఎక్కువైపోయింది కదా, అలాంటప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకొని మనం ఇలాంటి ఫెస్టివల్స్ కానీ కల్చరల్ ఈవెంట్స్ కానీ చేస్తేనే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనకు కూడా నెక్స్ట్ డేకి అది రీజనరేట్ అయ్యి మనకు ఎనర్జీ వస్తుంది అనమాట. ఇలా నేను రాత్రి కళ్యాణం జరిగింది. ఇంకా మరుసటి రోజు దేవుణ్ణి అలా కదిలించేసి తర్వాత అలంకారాలన్నీ తీసేస్తున్నాను. ఆడవారికి కష్టమైన విషయం ఏంటో తెలుసా? మనం ఎంత ఆనందంగాను అలాగే ఎంతో సంతోషంగా దేవుణ్ణి అలంకరిస్తాం కదా టైం తీసుకొని, అదే అలంకారాన్ని తీసేటప్పుడు అంతే బాధ కలుగుతుంది. ఎందుకంటే మనం ఆ మరుసటి రోజే చూస్తుంటాం ఆ దేవుణ్ణి అంత అందంగాను హాయిగా పూజ జరుపుకొని ఉంటాం. ఇలా తీసేటప్పుడు చాలా బాధ అవుతుంది, కానీ తప్పదు కదా. పూజ చేసిన తర్వాత ఖచ్చితంగా దేవుణ్ణి కదిలిచ్చేస్తాం. మూడు రోజులకు కానీ ఐదు రోజులకు కానీ లేదా మరుసటి రోజు కానీ మనం దేవుణ్ణి ఇలా అలంకారం అంతా తీసేసి మనం యథాస్థితికి తెచ్చే తెచ్చేస్తాము. ఇలా దేవుడికి అలంకరించిన పూలు, పండ్లు, ఇంకా ఏమైనా సామాన్లు ఉన్నాయి కదా, ఆ సామాన్లను మనం పారే నదిలో కానీ జలపాతాల్లో కానీ బాయి కానీ చెరువు కానీ అలాంటి చోట మాత్రమే ఆ విడిచేయాలి. ఎక్కడంటే అక్కడ పడేయకూడదు, అది పాపాలు అంటారు పెద్దలు, అదే చెప్తారు. ఇలా మేము చీర పెట్టాం కదా, ఆ చీరను దేవుడిదిగా తీసుకొని మనం కట్టుకుంటాం అన్నమాట. అలా కట్టుకుంటే వాళ్ళ ఆశీస్సులు మనకుంటాయి అని నమ్ముతాము. ఇలా మొత్తాన్ని మొత్తం నేను తీసేసి భద్రపరుస్తున్నాను. దాని తర్వాత తులసి కోటను యథాస్థానంలో పెట్టేసి మనం రోజు చేసుకునే పూజలు ఉన్నాయి కదా, అవి చేసుకుంటాము. ఇలా దేవుడికి కట్టిన పసుపు దారం ఏం చేస్తారు అని చాలా మందికి డౌట్ ఉంటుంది కదా, ఆ ఆ పసుపు దారాన్ని దేవుడికి అలానే టై చేసి పెట్టేస్తాము. లేదంటే పచ్చని చెట్టు మీద కూడా కట్టేయచ్చు అని పెద్దలు చెప్తారండి. నేనైతేనా ఆ తులసి కోటకి అలానే కట్టి ఉంచేస్తాను. అలాగే దామోదర్ని కూడా మనం తీసుకెళ్లి నీళ్ళలో కలిపేయచ్చు. ఇలా ఆ రోజు అంతా చాలా హ్యాపీగా గడిచిపోయింది. మరుసటి రోజు కూడా ఇలా దేవుని తీసేసి తీసేసి యథాస్థానంలో పెట్టేశాము. మీరు కూడా తులసి దామోదర్ల కళ్యాణం చేసుకున్నారా? అయితే నాకు కామెంట్లో ఒకసారి చెప్పండి.